హలో సిస్టర్స్, ఈరోజు నేను టెంకాయ చట్నీ చేస్తున్నాను. ఒక చిప్ప టెంకాయ తీసుకున్నాను, ఒక 5 టమాటాలు, 3 ఎర్రగడ్డలు, జీలకర్ర, ధనియాలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ముందుగా బాణలు పెట్టి దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని ధనియాలు, టెంకాయ వేసుకొని వాడ్చుకోవాలి. టెంకాయ వాడిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పచ్చిమిరపకాయలు, 2 ఎండు మిరపకాయలు వేసుకొని వాడ్చుకున్నాను. ప్లేట్లోకి తీసుకొని ఎర్రగడ్డలు వేసుకొని వాడ్చుకుంటున్నాను. ఎర్రగడ్డలు వాడిన తర్వాత ఇంకాస్త కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలు వేసుకొని వాడ్చుకుంటున్నాను. టమాటాలు వాడిన తర్వాత చింతపండు కూడా వేసుకొని కాసేపు నీళ్లు కూడా కొద్దిగా వేసుకొని ఉడకనిచ్చుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని మిక్సీ పట్టుకుంటే టెంకాయ చట్నీ రెడీ. బాగుంటుంది. మీరు.